ఒక యోగి ఆత్మకథ అనే అద్భుతమైనటువంటి గ్రంథాన్ని రాసినటువంటి paramahamsa yogananda వారు ఒకసారి ramana మహర్షి వారిని కలవటం జరిగింది. అప్పుడు yogananda గారు మహర్షి వారిని ఇలా అడిగారు, భగవాన్, లోకంలో ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధలు పడుతూ ఉన్నారు కదా, వారు ఎంతో ప్రేమతో భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటారు, వారి ఇష్టదైవాన్ని పూజిస్తూ ఉంటారు. మరి ఎందుకు ఇంతమందికి ఇన్ని రకాలుగా బాధలు ఉన్నాయి? వీటన్నిటినీ కూడా ఆ భగవంతుడు సర్వశక్తిమంతుడైనటువంటి ఆ పరమాత్మ తీసేయవచ్చు కదా అని అడిగారు. అప్పుడు భగవాన్, మీరు చెప్పింది నిజమే. ఈ లోకంలో ఎంతో మందికి ఎన్నో బాధలు ఉన్నాయి. అందరి గురించి పక్కన పెడితే నిత్యం తను ఆరాధించే దైవాన్ని పూజిస్తూ, తన నామస్మరణ చేస్తూ, తననే నమ్ముకున్నటువంటి భక్తుడు ఎన్నో బాధల్ని పడుతున్నటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉంటాం. నేను ఆరాధించే నా దైవానికి నాపై ప్రేమ లేదు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి అని చెప్పి వాళ్ళు వచ్చినటువంటి కష్టం కంటే కూడా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. కానీ అసలైనటువంటి రహస్యం ఏమిటంటే, బాధల ద్వారానే ఆ నిజమైనటువంటి ఆ దివ్యత్వాన్ని, ఆ దైవాన్ని దర్శించుకోగలం. ఆ కష్టాలను భరిస్తూ విశ్వాసం సడలకుండా ఉండగలిగితే నిజమైనటువంటి నీవు అంతకుముందు చూసినటువంటి దైవం యొక్క స్వరూపం మరో విధంగా కనిపిస్తూ ఉంటుంది. అది మాటలతో వర్ణించలేనిది. అందుకే ఎప్పుడూ కూడా ప్రతిక్షణం మనసులో ఆ దైవ రూపాన్ని ధ్యానం చేస్తూ ఉండాలి. కొంతమంది అంటూ ఉంటారు, దైవ దర్శనానికి వచ్చారు, వెళ్తూ వెళ్తూ ప్రమాదం జరిగింది, ఇది ఎంతవరకు సబబు అని అంటారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, మంచి ఎంత ఉందో చెడు కూడా అలాగే ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ అంటారు కదా, అలాగే నెగటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. గుడికి వెళ్ళినప్పుడు 2 నిమిషాలు కూర్చోండి అంటారు కదా, దేనికి అంటారు? 2 నిమిషాలు కూర్చోటం వల్ల వచ్చేదేమీ లేదు. ఆ 2 నిమిషాల పాటు ధ్యానం చేయగలగాలి. అప్పుడు ఆ గుడిలో ఉన్నటువంటి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి, ఆ ప్రదేశంలో ఉన్నటువంటి శక్తి తాను చేసే ధ్యానం ద్వారా తనలోకి ప్రవేశించి ఎంతో పాజిటివ్ ఎనర్జీని తనకు అందిస్తూ ఉంటుంది. కష్టాలను భరించటమే అత్యున్నతమైనటువంటి భగవద్ దర్శనం. కనుక కష్టాలు వచ్చాయని కృంగిపోకుండా నిరంతరమైనటువంటి సాధనతో నిత్యం భగవన్నామస్మరణ చేస్తూ దైవానికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేస్తే చాలు. ఎంతటి విపత్కరమైనటువంటి విషయం కూడా అతి చిన్నగా మారిపోతూ ఉంటుంది. అతి పెద్ద ప్రమాదం కూడా ఘోరంతగా మారిపోతూ ఉంటుంది. కర్మను ఎవరూ తప్పించలేరు కదా, కానీ కర్మను తగ్గించవచ్చు. కర్మను తప్పించడం అంటే అధర్మం, కర్మను తగ్గించడం అనేది ధర్మం. కనుక కర్మను తప్పించడం సాధ్యం కాదు అనటంలో ఆంతర్యం అదే. కనుక మీకు జరిగినటువంటి ప్రమాదం, మీకు జరిగినటువంటి బాధ అది గోరంతనే అనే అవగాహన కలిగి ఉంటే దాని స్థానంలో అనంతమైనటువంటి ఆనందం మీకు కలుగుతూ ఉంటుంది. అదే గోరంత స్థానంలో కొండంత జరిగి ఉంటే ఎలా ఉంటుంది అనే ప్రమాదాన్ని కూడా ఊహించగలిగితే అప్పుడు కూడా నిజమైనటువంటి మీ దైవం యొక్క గొప్పతనం ఏమిటో, ఆ దైవం మీకు ఎంత సహాయం చేశాడో తెలుస్తూ ఉంటుంది. కావున జరిగిన దాని గురించి విచారణ చేయకుండా జరిగినదంతా మంచికే, చెడు ఎప్పటికీ మంచికే, చెడు జరిగింది అంటే అది మంచికి సంకేతం అనే అవగాహన కలిగి మనస్ఫూర్తిగా దైవారాధన చేయగలిగితే మనసు ప్రశాంతంగా ఉంటుంది, మనిషి ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతాడు. ఆనందానికి మించినటువంటి ఆస్తి ఏదైనా ఉంటుందా? ఆ ఆస్తి దైవంపై కృతజ్ఞత కలిగి ఉంటే తప్పకుండా ఎప్పటికీ ఉంటుంది. ఇది పరమరహస్యం అని భగవాన్ వారు పరమహంస yogananda వారికి చెప్పడం జరిగింది. ఒక పరమహంస యోగికి ఒక పరమాత్మ యోగికి మధ్య ఇటువంటి సంభాషణ జరగటం కేవలం మనల్ని ఉద్ధరించటానికే అని మనకి నిజంగా తెలుస్తూ ఉంది కదండి. ఇంతటి గొప్ప సంఘటన నిజంగా భగవాన్ వారు చెప్పినట్లుగా మనం ఎప్పుడూ కూడా ఆ విధమైనటువంటి కృతజ్ఞత దైవంపై కలిగి ఉంటే మనకి చెడు కూడా తర్వాత మంచే చేస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఓం నమో భగవతి శ్రీరమణాయ. దయచేసి అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. 10 మందికి ఇటువంటి విషయాలు పంచుకునే మహద్భాగ్యాన్ని కూడా మనం అందరికీ కల్పించిన వాళ్ళం అవుతాం కనుక దయచేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.